tenali లోని షరాఫ్ బజార్లో గల శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో గత నెలలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ కి సంబంధించి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని శుక్రవారం రాత్రి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ బి జనార్దన్ రావుతో పాటు పలువురు ప్రముఖులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
స్థానిక షరాబజార్లోని శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు బహుమతుల ప్రదానోత్సవం శుక్రవారం రాత్రి జరిగింది. ఈ కార్యక్రమానికి డీఎస్పీ బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకవైపు తమ వృత్తి నిర్వహించుకుంటూనే క్రీడల పట్ల ఆసక్తి చూపించి తమ క్రీడా ప్రతిభను చాటుకుంటున్న కార్మికులను ఆయన అభినందించారు. తదనంతరం గెలిచిన విన్నర్ టీంలైన రాయల్ ఛాలెంజ్ టీంకు మొదటి బహుమతిగా 10,000 రూపాయలు మరియు ట్రోఫీని, రన్నర్ టీంకు 5,000 రూపాయలు మరియు ట్రోఫీని అందజేశారు. తదుపరి కామాక్షి స్వర్ణకార సంఘం సభ్యులకు ఐడెంటిటీ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో 19వ వార్డు కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తులు, టీడీపీ పట్టణ మాజీ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్, వెండి association president P Fazal Khan, secretary Pathan Jilani Khan, స్వర్ణకార సంఘం అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాసరావు, సెక్రటరీ షేక్ నాసర్ అహ్మద్, కోశాధికారి మునగాల శ్రీనివాస్, జిల్లా president Tadepalli Mahesh, working president Sheikh Mohiddin తదితరులు పాల్గొన్నారు.
అది నేను కృష్ణా జిల్లా చేసినప్పుడు కూడా కృష్ణా జిల్లా నుంచి కూడా ఇక్కడ కొనుక్కోవడానికి రావడం నేను చూశాను. ఎక్కడికి వెళ్తారు మీ మ్యారేజ్ గోల్డ్ కొనుక్కోవడానికంటే మేము tenali వెళ్ళి కొనుక్కొస్తామని అంత మంచి పేరున్న మీ tenali వాళ్ళ చేతిలో నుంచి ఇప్పుడు అంటే 40-45 ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు నిలబెట్టిన పేరు ఇప్పుడు యూత్గా మీరందరూ నిలబెట్టాల. మీరు ఆ బ్రాండ్ని పాడు చేసుకోకూడదు. ఎన్నో రకాల కాంపిటీషన్స్ వస్తున్నాయి, ఎన్నో రకాల షాప్స్ వచ్చేస్తున్నాయి, ఎన్నో రకాల మాల్స్ వచ్చేస్తున్నాయి. అయినా కూడా మీరు మీ కష్టంతో, మీ యొక్క నిజాయితీతో, మీ యొక్క ప్యూరిటీ, మీ మనసు ప్యూరిటీ ఉండాలి, బంగారంలో కూడా ప్యూరిటీ ఉండాలి, వాళ్ళ నమ్మకం కూడా మీరు గెలుచుకోవాలి. అప్పుడే మీకు పని కల్పించే ఓనర్స్ మీకు పని కల్పించగలరు, మీరు చేసే పని కస్టమర్లను ఆకర్షించగలదు. ఎక్కడున్నా కూడా వాళ్ళు ఆకర్షితులైతే మీకు tenaliకి బంగారంకి కొట్టుకి వస్తే మీరు అందరూ మీ ఫ్యామిలీస్ కూడా సుఖ సంతోషాలతో ఉండగలరు. ఇది మీరు అందరూ తెలుసుకొని ఫ్యూచర్లో కూడా మంచి క్వాలిటీతో వస్తువులు తయారు చేసి tenali బ్రాండ్ని మీరు.
మెలకువతో కూడిన పనులు చేస్తారు. ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకుంటారు మీరంతా కూడా. మైండ్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీదే ఉంటుంది. ఉంటే కానీ ఆ ప్రోడక్ట్ అనేది రాదు నాకు తెలిసి. మరి అంత స్ట్రెస్ ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా మంచి పని. అంతేకాకుండా ఈ ఎవరైతే వ్యాపారులు ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కువ మనీ పోగొట్టుకోవడం, వెస్ట్ బెంగాల్ కేసెస్ రావడం నా దగ్గరికి నేను చూస్తూ ఉన్నాను.
చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. ఈ గోల్డ్ హ్యాండ్ ఓవర్ చేసి వ్యాపారులు ఈ వర్కర్స్కి ఇచ్చేటప్పుడు వెస్ట్ బెంగాల్ వర్కర్స్కి వాళ్ళు తీసుకెళ్ళిపోవడం, 2-3 కేసులు పాత కేసులు ఉన్నాయి, అవన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాం. నిన్నే సార్ కూడా ఈరోజే ఒక టీంను వెస్ట్ బెంగాల్ పంపించారు ఈ గోల్డ్ రికవరీ కోసం. ఇలాగే ఈ కూలీలు, ఈ వర్కర్స్ వెస్ట్ బెంగాల్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు 435 గ్రామ్స్.
వారికి సంక్రాంతి పండుగలో సంబరాలుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి మరి విజేతలకు ఈరోజు బహుమతి ప్రదానం మరి ముఖ్య అతిథులుగా మరి డిఎస్పీ గారి అతిథులుగా శ్రీ గారి చేతులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. అలానే గానాల ఆనంద్ గారి వారు కూడా కొద్దిగా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలానే మరి సీనియర్ మా బావగారైన ముంత దుర్గారు గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. వారికి.